నమస్తే నేను Bose Kommuri. రెచ్చిపోతున్నటువంటి tdp నాయకులు పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు మాట్లాడారట. ఆ మాటలకు సంబంధించి ఏంది అన్నారు, మనం 40 ఏళ్ళ సుదీర్ఘమైనటువంటి రాజకీయం ఉన్నటువంటి పార్టీని నిలబెట్టాము అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు ఇద్దరు మాట్లాడారు. మాటలు వాళ్ళిద్దరు మాటలు ఉన్నటువంటి అర్థం అదే. దీనికి tdp కి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు పొడుచుకొచ్చిందంట. దేనికి? మామూలుగా చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు మరి ఆ పౌరుషం పొడుచుకురాలేదే. కొంతమంది ట్వీట్ చేస్తున్నారు, ఏందే కింట ధాన్యాన్ని కాటా వేస్తే అంట దాంట్లో కొన్ని గుప్పిడి బియ్యం తగ్గినా కూడా కింటా తోగదంట. మరి తోగలేరనే కదా, మరి గుప్పిడో రెండు గుప్పిళ్ళో లేకపోతే అరబస్తానో మొత్తానికి మీకు ధాన్యం కావాల్సి వచ్చింది కదా. మరి ఆ ధాన్యం తీసుకుని వెళ్ళి వేస్తేనే కదా తూగింది, లేకపోతే అది బస్తా అవ్వదు, అది తక్కువగా ఉన్నట్టే అయింది. కాబట్టి అది పనికిరాదు, క్వింటా అవ్వదు, దానికి ఒక నేమ్ ఉండదు, ఏదో గుడ్డిగా ఉంటుంది అంతే. ఒక బస్తా బస్తా అని పేరు కూడా ఉండదు దానికి, ఏవో కొన్ని కేజీలు లెక్క వస్తాయి అంతే. నువ్వు కొన్ని దగ్గర ఒక కేజీ తగ్గినా కూడా ఆ కేజీ లేకపోతే దానికి అసలు విలువ ఉంది. మరి కొంతమంది పెడతారు ఏదో, అంటే ఒక రకంగా చెప్పాలంటే అర్థం పర్థం లేనటువంటి ట్వీట్లు. అసలు చూసారా అసలు ఎంత దారుణమైనటువంటి విషయం ఇది. చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదా పవన్ కళ్యాణ్ గారు వల్లే ఈ కూటమి ఏర్పడింది, ఈ కూటమిని ముందుకు తీసుకొచ్చింది పవన్ కళ్యాణ్ గారే అనేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు చెప్పారు? మోదీ గారే ఒప్పుకున్నారే పవన్ అయ్యే ఆంది అని. ఈయన పవన్ కాదు తుఫాన్ అని చెప్పేసి ప్రధానమంత్రి గారే ఒప్పుకున్నారు. ఏది janasena party, పవన్ కళ్యాణ్ గారి వ్యూహం, ఆయన చేసినటువంటి రాజకీయం, ఇవన్నీ ఒక ప్రధానమంత్రి గారు ఒప్పుకున్నారు, ఒక రాష్ట్ర సీఎం ఒప్పుకున్నాడు. వీళ్ళు ఎవరైనా నాకు అర్థం కాదు, ఈ రాజకీయ నాయకులు ఎవరి మధ్యలో నాకు అర్థం కాదు. పొడుచుకొచ్చిందా? దేనికి పొడుచుకొచ్చింది అర్థం కాలేదు నాకు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే జైల్లో ఉంటే ఒక్కరికి ధైర్యం రాలేదు కదా, ఒక్కరికి వచ్చిందా ధైర్యం? ఒక్కరికంటే ఒక్కరికి కూడా ధైర్యం రాలా. ఎవరన్నా రోడ్డు మీదకి వచ్చారా, పోరాడారా, ఇదిగో మన నాయకుడిని ఇట్లా చేశారనేటువంటి విధంగా ఎవరన్నా ముందుకు వచ్చారా? ఒక్కరు కూడా రాలా. అర్ధరాత్రి పవన్ కళ్యాణ్ గారు బయలుదేరి వచ్చి నడి రోడ్డు మీద కూర్చొని దాని నిరసన తెలియజేస్తే తర్వాత వెళ్ళి కలిసి ఈ విధంగా ప్రకటన చేసినటువంటి పరిస్థితి. ఏ ఆ రోజు వద్దని లేదే. ఇదే విధంగా 2019లో కూడా సేమ్ ఇదే విధంగా మాట్లాడారు. ఈసారి ఖచ్చితంగా ఇంతే గర్వంగా, ఇంతే అహంకారపూరితంగా సర్దుకుపోకుండా, మరి జనసేన నిలబెట్టకపోతే ఎవరు నిలబెట్టారు? janasena party కానీ అడ్డం తిరిగి గెలిచినా గెలవకపోయినా ఖచ్చితంగా సీట్లు వచ్చి ఉండే జనసేన పార్టీకి, సమస్య లేదు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కూర్చునేవాళ్ళు. tdp ఓన్గా గెలిచి ఉండేది అనుకుంటున్నారా ఏంటి? ఖచ్చితంగా 50-60 సీట్లు ఖచ్చితంగా చీల్చేసి ఉండేది. ఖచ్చితంగా tdp పార్టీకి హైప్ వచ్చినట్టే జనసేన పార్టీకి హైప్ రాలా? 10 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తుంటే మరి జనసేన పార్టీకి వచ్చినటువంటి హైప్తో అసలు హైప్ లేనటువంటి టైంలోనే 50-60 సీట్లు మొత్తం చీల్చి పడేసి ఓట్లు చీల్చేసి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేస్తే, అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హైప్ పెరిగింది అనుకుందాము. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు తగులుకుంటే tdp పార్టీ ఎంత లెవెల్ వచ్చింది అనుకుంటున్నారా ఏంటి? ఏదైనా కూడా నిజాన్ని నిజంగా ఒప్పుకోవాలి. అటు లోకేష్ గారు ఒప్పుకుంటున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకుంటున్నారు, ప్రధానమంత్రి మోదీ గారు ఒప్పుకుంటున్నారు, అమిత్ షా గారు ఒప్పుకుంటున్నారు, పవన్ కళ్యాణ్ గారి కష్టం వల్ల ఇదంతా జరిగింది అనేటువంటి విధంగా. అంటే ఒక సంవత్సరం గడిచిపోగానే మేము తోపులు తురుమును, అదే అయిపోయిన తర్వాత కార్యకర్తలతో సహా పవన్ కళ్యాణ్ గారితో పొత్తు పెట్టుకుని పోటీ చేయండి అనేటువంటి విధంగా జీవితాలు తారుమారైపోతాయి. పవన్ కళ్యాణ్ గారు కొట్టినటువంటి ఒకే ఒక్క దెబ్బ, చంద్రబాబు నాయుడు గారు 53 రోజులు జైల్లో ఉన్నారు, అసెంబ్లీలో అవమానించబడ్డారు, ఆ రోజు కన్నీళ్లు పెట్టుకున్నారు. ఈ అహంకారమే ఇప్పుడు ఉన్నటువంటి కొంతమంది మాట్లాడే అహంకారమే. మళ్ళీ ఇంకొకసారి చూపించారనుకోండి, డామ్ ఏమవుతుంది? ఏమైతే మహా అయితే ఏమవుతుంది? ఎవరి పార్టీలు వాళ్ళు పోటీ చేసుకుంటారు. ఏ పార్టీని కూడా ఎదిగేటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేయరు. ఆయన సీఎంఏ కూర్చుంటాడు, ఏమైంది? ఏమవదు. అహంకారపూరితంగా వెళ్ళకూడదు. మనం ఏంటి పరిస్థితిని వెళ్ళకూడదు. కనీసం చంద్రబాబు నాయుడు గారిని కలవటానికి కూడా నాయకులు వణికిపోయినటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాతే tdp నాయకులకు నోరు వచ్చింది ఆ రోజున. మరి ఏం మాట్లాడతారో తెలియదు. మరి ఈ రోజు బయటకు వచ్చి ప్రధానమంత్రి మోదీ గారే ఒప్పుకున్నారు, చంద్రబాబు నాయుడు గారే ఒప్పుకున్నారు, వీళ్ళేంది మధ్యలో నాకు అర్థం కాదు. ఏది కింటా ఒడ్డులోనంట గుప్పిడా? ఏ పోయింది సార్ 2019లో ఏం చేశాయా నువ్వు? ఎవరో ఎమ్మెల్యే ట్వీట్ పెట్టాడు, 2019లో ఏం చేసావు నువ్వు? కనీసం పట్టించుకోలేదే tdp పార్టీని, కనీసం దాని గురించి ఆలోచించలేదే, కనీసం ఉనికిపోయినటువంటి పరిస్థితి కదా. ఏం మాట్లాడుతారు? ఇదే విధానాన్ని కంటిన్యూ చేయండి, నో ప్రాబ్లం. ఇదే విధానాన్ని కంటిన్యూ చేయండి, నో ప్రాబ్లం. ఖచ్చితంగా tdp పార్టీ అవసరం జనసేన పార్టీకి, జనసేన party అవసరం tdp కి ఉంది. ఇద్దరు ఒకరినొకరు సహకరించుకుని ముందుకు వెళ్ళకపోయి ఉన్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా సీఎం అయ్యేవాళ్ళు. కానీ tdp కంటే ఖచ్చితంగా janasena party బెటర్గానే ఉండేది. ఎందుకంటే ఫస్ట్ నుంచి tdp janasena party తగులుకున్నట్టయితే, అటు వైసీపీ పార్టీ ఇటు janasena party కానీ tdp ని తగులుకున్నట్టయితే ఎంత సీన్ ఉండేదా అసలు? ఎంత విధానం ఉండేది అసలు? అసలు వచ్చేదా? హైప్లో కూర్చుండేదా? వచ్చిండేదే కాదు. కాబట్టి ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుని ప్రతి ఒక్కరు, లేదు మేము ఇలాగే ఉంటామనంటే ఇక మళ్ళీ పాత జీవితాన్ని చూసేటువంటి అవకాశం ఉండొచ్చు అనేది నా అభిప్రాయం. మరి ఏదో చూద్దాం.